మార్చి ఒకటి నుండి లక్ష కుటుంబాలకు కొత్త రేషన్ కార్డులు హైదరాబాద్, ఉమ్మడి రంగారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లాల్లో పంపిణీ. ఎనిమిదవ తేదీ తర్వాత ఇతర ప్రాంతాల్లో కూడా. రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల కోసం ప్రజలు ఎదురు చూస్తున్న ఫలి ఫలితాలు అయితే ఫలించబోతున్నాయి. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక తర్వాత జనవరి ఇరవై ఆరున పదహారు వేల తొమ్మిది వందల కుటుంబాలకు పంపిణీ చేయగా, మార్చి ఒకటిన హైదరాబాద్, ఉమ్మడి రంగారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లాలో పంపిణీ చేపట్టాలని ప్రభుత్వం తాజాగా నిర్ణయించింది. ప్రస్తుతానికి ఈ జిల్లాలో మాత్రం ఎన్నికల కోడ్ లేకపోవడంతో వీటిని ఎంపిక చేశారు. వచ్చే నెల ఎనిమిది తర్వాత మిగతా జిల్లాలో కూడా పంపిణీ ప్రారంభిస్తారు. నూతన రేషన్ కార్డుల కోసం ప్రతిపాదనల కార్యక్రమంలో అంటే ప్రజాపాలన కార్యక్రమంలో ప్రజావాణిలో మీ సేవ వెబ్సైట్ నుంచి కూడా కులగణన సర్వేలో కూడా విజ్ఞప్తులు అయితే వచ్చాయన్నమాట. ఏళ్ల తరబడి పంపిణీ లేకపోవడంతో కొందరు రెండు మూడు సార్లు కూడా దరఖాస్తు చేశారు. ఇప్పుడు వాటిని వడపోసి ఒక్క దరఖాస్తే తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి చెప్పారు. ముఖ్యంగా కులగణన సర్వేలో కూడా రేషన్ కార్డులు కావాలని అడిగిన వారి జాబితాను తొలి ప్రాధాన్యంగా తీసుకుని పరిశీలిస్తున్నారు. జిల్లాల వారీగా చూసుకున్నట్లయితే ఒకటిన పంపిణీ చేయనున్న మూడు ఉమ్మడి జిల్లాల్లో దాదాపు ఒకటి పాయింట్ పన్నెండు లక్షల మంది రేషన్ కార్డులకు అర్హులని ప్రాథమికంగా గుర్తించినట్లు పౌర సరఫరాల శాఖ అయితే తెలియజేసింది. ఇందులో వికారాబాద్లో ఇరవై రెండు వేలు, నాగర్ కర్నూలు పదిహేను వేలు, వనపర్తిలో ఆరు వేలు, నారాయణపేటలో పన్నెండు వేలు, మహబూబ్ నగర్లో పదమూడు వేలు, గద్వాలలో పదమూడు వేలు, మేడ్చల్లో ఆరు వేలు, రంగారెడ్డిలో ఇరవై నాలుగు వేలు అయితే ఉన్నారు. హైదరాబాద్ నగరంలో రెండు వందల ఎనభై ఐదు మందిని గుర్తించారు. ఇక్కడ ఇంకా ఎనభై మూడు వేల కుటుంబాలకు పరిశీలించాల్సి ఉందని ఓ అధికారి అయితే తెలిపారు. తుది పరిశీలన తర్వాత దాదాపు అయితే తుది పరిశీలన తర్వాత దాదాపు లక్ష కుటుంబాలకు కార్డులు జారీ చేసే అవకాశం అయితే ఉందన్నారు ఒక హైదరాబాద్లోని. రాష్ట్ర వ్యాప్తంగా కులగణన సర్వేలో ఆరు పాయింట్ ఆరు ఎనిమిది లక్షల కుటుంబాలకు తమకు రేషన్ కార్డులు కావాలని కోరారు. ఇందులో ఐదు పాయింట్ పన్నెండు లక్షల కుటుంబాలు ప్రాథమికంగా అర్హమైనవిగా భావించారనమాట. సో ఇప్పుడు ఇవన్నీ కూడా పంపిణీ జరుగుతుంది. ముందుగా చూసుకున్నట్లయితే మార్చి ఒకటిన అయితే లక్ష కార్డులు ఇస్తున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.